హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి. ఇప్పుడు థర్స్డే నైట్ భోజనము, ఉడుకుడుకు వైట్ రైసు, రసము, బీన్సు, క్యారెట్ సాంబారు. మేము సాంబారు కూర అంతా ఇదే ఫ్రెండ్స్, గట్టిగా చేస్తాము, ఒకదా నీళ్ళుగా చేస్తాము. మా సైడ్ ఇట్లే చేసేది. కోడిగుడ్డు నంచుకోలేదు. బాగుంటుంది అట్లా మసాలా వేసుకునే.
ಆತ್ಮ.
ఆ మసాలా బాగుంటుంది. ನೋಡು, ಅನ್ನ ನೋಡು. ತಟ್ಟೆಯಲ್ಲಿ ಅನ್ನ ಬಡಿಸ್ಬೇಕಾದ್ರೆ ಅನ್ನ ನೋಡ್ಬೇಕು ಭಕ್ತಿಯಿಂದ.
ಲಕ್ಕಿ ಮೇಲೆ ಕೈ.
తీసుకోలేదు.
ಆತ್ಮ.
ಸಾಕು.
ಸಾಕಾ?
ಸಾಕು. ನೀನು ಊಟ ಮಾಡು. ಲಕ್ಕಿ ತಿನ್ನಕ್ಕಿಲ್ಲ.
ಸಾಲ ಸುಡುವ.
ಸಾಕು.
ಸಾಕಾ?
ಸಾಕು.
ಸರಿ.
ಲಕ್ಕಿ ಲಕ್ಕಿ ಹಾಕಿದ.
ಇದೆ ಬಿಡು, ನೀರಿದೆ. ಅటు ಇಟ್ಟಿದೆ.
ಸುತ್ತದೆ.
ಸುಡ್ತದೆ. ఎవరు రియాక్షన్ బాగుంటుంది. అన్నయ్య ಸುಡೋದ್ ತಿನ್ನೋ ಅಂತಾರಂಟ ಮಮ್ಮಿ.
ಹೌದಾ? ಸುಡೋ ತಿನ್ನು ಅಂತಾರಾ? ಮತ್ತೆ ಬಿಸಿ ಬಿಸಿಯಾಗಿ ತಿನ್ಬೇಕು. ఫ్రెండ్స్, సాంబార్ సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను వేణు చేసిండేది చాలా బాగా వచ్చింది సాంబారు, బీన్స్, క్యారెట్.
ಅన్నಯ್ಯ ಮಾಡಿದ್ದ ಊಟ ಸೂಪರ್.
ఎట్లుంది లక్ష్మమ్మ?
బాగుంది. పులుసు తరకారీ వేసారు, రుచిగా బాగున్నది. ఉడకన్నము, గుడ్డ, రసము.
ఆమా.
ಲಕ್ಕಿ.
తిన్నాను.
చారుకే బాగుంది.
ఫ్రెండ్స్, నిన్న నేను మధ్యాహ్నం అంతా వీడియోలకు రాలేదు. ఈ పూజ దగ్గర వస్తుంది కదా, ఇండ్లంతా క్లీన్ చేస్తూ ఉంటాము, కొంచెం పనులు ఉన్నాయి, దానికి నేను వచ్చే కాలేదు వీడియో ఫ్రెండ్స్. మా వేణును అను వచ్చి భోజనం పెట్టి వీడియో ఎత్తుకుంటారు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోనద్దండి, వచ్చేసిందే కొంచెం బిజీ ఉండేది, ఇంకా రాలేదు. రేపు ఇంకా కంటిన్యూగా వీడియోస్ పెడతాము. మా వీడియో ఇష్టమైందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.